రాయచోటి నియోజకవర్గంలో వెనకబడినటువంటి తెలుగుదేశం పార్టీని 2014 నుంచి ఇప్పటి వరకు కూడా మన రమేష్ కుమార్ రెడ్డి గారు భుజస్కంధాల మీద వేసుకొని చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టినటువంటి ఏ పథకమైనా సరే చిత్తశుద్ధితో ఎంతో ఏకాగ్రతతో పనిచేసినటువంటి నాయకుడు మా రమేష్ కుమార్ రెడ్డి గారు. అలాంటి నాయకుడు 2019లో బాదుడే బాదుడు అయితేనేమి, భవిష్యత్తు గ్యారంటీ అయితేనేమి, రాష్ట్రానికి ఇదేం కర్మ అనేటువంటి ప్రోగ్రాంలు అయితే ఈయన కుటుంబాన్ని కూడా పక్కన పెట్టేసి క్యాడర్ను అంటే మాలాంటి చిన్న చిన్న నాయకులు కలుసుకొని అందరితో కూడా మమేకమై ప్రతిరోజు నెలలో 25 రోజులు పనిచేసినటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారంటే మా రమేష్ కుమార్ రెడ్డి గారే. ఆయన పనితీరును కూడా చంద్రబాబు నాయుడు ప్రతిరోజు గమనిస్తూ వచ్చినాడు. ఆయన డాష్ పోస్ట్లో ప్రతిరోజు చూస్తూ మాకు మెసేజ్లు కూడా పెట్టడం జరిగింది. రాయచోటిలో తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయని చెప్పేసి ఆయన మాకు టెలికాన్ఫరెన్స్లో కూడా ఎన్నో మార్లు చెప్పడం కూడా జరిగింది, మేము వినడం కూడా జరిగింది. అయితే ఇటీవల ఈయన పనితీరు బాగలేదని చెప్పేసి కొంతమంది తెలుగుదేశం పార్టీలోని ద్వితీయ స్థాయి నాయకులు పెద్దలు ఆయనకు పిలిపించి చెప్పడం జరిగింది. రాష్ట్రంలో నెల్లూరులో జరిగినటువంటి బహిరంగ సభలో కూడా చంద్రబాబు నాయుడు గారు రమేష్ కుమార్ రెడ్డి చేసినటువంటి కార్యక్రమాలు చాలా బాగున్నాయి, చాలా స్పీడ్గా చేస్తున్నాడు, ఇచ్చిన సమయంలోనే ఆయన పూర్తి చేస్తున్నాడు, ఈయన ఆదర్శంగా తీసుకొని మీరందరూ కూడా ఇతనికి అనుసరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి ఆ రోజు తెలుగుదేశం బహిరంగ సభలో కూడా చెప్పడం జరిగింది. మేము కూడా దానికి నమ్మి విన్నాం కూడా. అలాంటి కలికిరిలో కూడా ఇదే విషయం కూడా చెప్పడం జరిగింది. అంత చిత్తశుద్ధితో పనిచేసినటువంటి నాయకుడికి పనితీరు బాగలేదని చెప్పి ఈరోజు మాకు ఆయనకు టికెట్ మేము ఇవ్వడం లేదని చెప్పడము ఎంతో బాధేసింది. ఎందుకు ఇవ్వడం లేదంటున్నారండి మీరు? మీ ద్వితీయ స్థాయి నాయకులు పెద్దలకు ఈయన సలాం కొట్టలేదనే, లేదంటే మీకు ఏమన్నా ఓడిగాలు చేయలేదనే, మీకు వంగి వంగి దండాలు పెట్టలేదనే, దేనికి వద్దంటున్నారు? లేదంటే ఖరీదైనటువంటి గిఫ్ట్లు ఇవ్వలేదనే? ఒకసారి మీరు కూడా ఆలోచించుకోవాలా. ఇలాంటి మా నాయకుడు సింహం లాంటి వాడు, రాయచోటి సింహం, ఎవరికి తల వంచదు. ఆయన కష్టం మీద కష్టాన్ని చేస్తాడు, కష్టపడతాడు, ఏకాగ్రతతో ఉంటాడు, చిత్తశుద్ధితో పనిచేస్తాడు, అవినీతిపరుడు కాదు, అతని మీద ఎటువంటి మచ్చ లేదు. ఇలాంటి నాయకుడు రాయచోటికి ఉండడం కూడా ఒక వరం లాంటి అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఆయన మమ్మల్ని మేము కార్యకర్తలుగా కానీ ప్రజలు కానీ ఎప్పుడు చూడలే, ఒక సొంత అన్న తమ్ముళ్ళలాగా, ఒక సోదరులాగా, ఒక స్నేహితులాగా మమ్మల్ని అందరినీ కలుపుకొని వేసి ఎంతో ఈ కార్యక్రమం ముందుకు తీసుకోవడం జరిగింది. అయితే ఈరోజు మాకు చంద్రబాబు నాయుడు గారు అన్నీ తెలిసి కూడా మాకు అన్యాయం చేశారని చెప్పేసి మేము భావిస్తున్నాం. లాబింగ్ చేయడం తెలియదు, తెర కింద రాజకీయాలు చేయడం తెలియదు, ఆయన ముక్కుసూటి మనిషి. ఈ విషయాన్ని ఈయన దీన్ని ఎదుటి వాళ్ళు కొంతమంది దాన్ని అనుకూలంగా మార్చుకోవడం జరిగింది.
అధిష్టానానికి ఇక్కడ జరిగినటువంటి సమాచారాన్ని కాదని సపరేట్గా ఒక టీం తయారు చేసి వాళ్ళు అధిష్టానానికి పంపించడం, అక్కడ మా నాయకుడు పనితీరు బాగాలేదని చెప్పడం జరిగింది. దీనికి అంతటికీ మా నాయకుడు తప్పు కాదు. మేమందరం కష్టపడినాం, పని చేసినాం, ప్రజలకు తెలుసు, కార్యకర్తలకు తెలుసు. ప్రతి గడప గడపకు తిరిగి 65,000 గడపలు తిరిగినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారండి? మా రమేష్ కుమార్ రెడ్డి గారు తప్పితే. ఈ విషయం అందరికీ కూడా తెలుసు. ఇంత కష్టపడినా కూడా, ఇంత చేసిన పార్టీకి, ఇంత వెనకబడినట్టు పార్టీని ఈరోజు గెలిచి 20,000 నుంచి 30,000 మెజార్టీతో గెలిపించుకునేటువంటి ఈరోజు ఓడిపోయే పరిస్థితి వస్తుంది. దీనివల్ల ఎవరు నష్టపోతారు? మేము నష్టపోతాం, కష్టపడిన వాళ్ళు నష్టపోతాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా పరిస్థితి ఏంది చెప్పండి చంద్రబాబు నాయుడు గారు? మీరు పెద్దలు, ఎంతో గొప్ప వాళ్ళు. మీరు ఈ విధంగా చేయడం, మా ప్రాణాలు పణంగా పెట్టాం, మా కుటుంబాలు ప్రాణంగా పెట్టాం. ఈరోజు ఏంది మా పరిస్థితి? వచ్చిన నాయకులు మమ్మల్ని చూస్తారా? మమ్మల్ని ఆదరిస్తారా? మా పరిస్థితి ఏంది? మీరు దయచేసి మా మీద కూడా దయ ఉంచి మా నాయకుడికి టికెట్ ఇవ్వండి. ఆయన రాయచోట్ల గెలిపించి మేము గెలిపించుకుంటాం. ప్రజలు కూడా ఆయన అంటూ ఉంటారు. ఆయన సానుభూతి విపరీతంగా పెరిగింది. మీరు కావాలంటే విచారించుకోండి, ఒకసారి సర్వే చేయించుకోండి. మళ్ళీ మేము మీకు వ్యతిరేకం కాదు, మేము చంద్రబాబు నాయుడికి వ్యతిరేకం కాదు. మా నాయకుడు గొప్పవాడు, పని చేసినట్టు వ్యక్తి, కష్టపడిన వాళ్ళకి పదవులు అన్నారు. కష్టపడి ఈరోజు ఏం పదవులు ఇస్తున్నారండి? కష్టపడిన వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. దయచేసి మా నాయకుడు జరిగినటువంటి అన్యాయానికి నిరసనగా ఈరోజు రాయచోటి రూరల్ మండల క్లస్టర్ ఇన్ఛార్జిగా నా పేరు వెంకటరమణారెడ్డి. నేను మా యూనిట్ ఇన్ఛార్జీలు, తర్వాత బూత్ ఇన్ఛార్జీలతో అంతా కలిపి మేము రాజీనామా చేస్తున్నాం. దయచేసి దీన్ని ఆమోదించి, లేదంటే మాకు మా నాయకుడు టికెట్ ఇస్తే తప్ప మేము వెనక్కి తీసుకోమని చెప్పేసి మేము సవినయంగా మీకు చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకుంటున్నాం.